హనుమకొండ జిల్లా Elkathurthi మండలం జీలుగులలో తెలంగాణ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తెలంగాణ సాయుధ పోరాటంలో వీరనారి చాకలి ఐలమ్మ పాత్ర గణనీయమైనదని గ్రామస్తులు కొనియాడారు. చాకలి ఐలమ్మ పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని అన్నారు.
వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ పాత్ర గణనీయమైనది. వారి ద్వారానే, వారి అడుగుజాడలనే తర్వాత జరిగే కార్యక్రమాల్లో అన్నింటిని కూడా మనం అధిగమించుకుంటూ కష్టపడి పోరాటం ఏదైతే మనం ఎంచుకున్నామో పోరాటాల ద్వారానే స్వతంత్రం వచ్చింది. ఆ పోరాటాల ద్వారానే తెలంగాణ వచ్చింది. దానికి స్ఫూర్తిగా ఈరోజు చాకలి ఐలమ్మ గారి పాత్ర తెలంగాణలో గణనీయమైనదని చెప్పక తప్పదు. అదేవిధంగా ఈరోజు స్వర్గీయులైన చాకలి ఐలమ్మ ఆత్మశాంతి చేకూర్చాలని వారి పోరాట బాటలోనే మనందరం కూడా ఇంకా గ్రామాల అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం మనందరం పాటుపడాలని కోరుకుంటాను.
నేటి నుంచి నే నేటి వరకు భూమి కొరకు, భుక్తి కొరకు, వెట్టి చాకిరి విముక్తి కొరకు చాకలి ఐలమ్మ పోరాటం గత నలభై సంవత్సరాల నుంచి స్టార్ట్ అయ్యి ఒక కమ్యూనిస్టు యోధిగా, ఒక నాయకురాలిగా బ్రిటిష్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమంలో వ్యతిరేకంగా రోకలి బండ పట్టి కండ్లల్ల కారం కొట్టి రజాకారులను గడగడల ఆడించిన వీర వనిత. ఆమె పేరు చెప్తేనే దేశమంతటా ఈరోజు ఒక పండగ వాతావరణం ఆమె వర్ధంతి జరుపుకుంటారు. ఈ ఒక్కటే కాదు, ప్రతి తెలంగాణ ప్రాంతంలో ప్రతి అన్ని జిల్లాల అన్ని గ్రామాల్లో ఇలా ఒక పండగ వాతావరణం ఏర్పడదు.
ఐలమ్మ గారి ఇది నలభైవ వర్ధంతి. ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పదో తారీఖున మరణించినది. ఆమె జీవిత చరిత్రలో చూసినట్లయితే భూమి కోసానికి, భుక్తి కోసానికి, విముక్తి కోసానికి పోరాడిన ఆ స్ఫూర్తి ఇవాళ తెలంగాణ సాధించుకున్నాం. ఆమె యొక్క పనులు గణనీయమైనవి. ఆమె చేసిన పోరాటం స్ఫూర్తిని కమ్యూనిస్టు పార్టీలు కూడా అందుబాటులో తీసుకొని ఆమె కమ్యూనిస్టు మార్గంలో నడిచి కమ్యూనిస్టు ద్వారా ఈ భూమి కోసానికి, భుక్తుల కోసానికి పోరాటం చేసుకొని కొన్ని లక్షల ఎకరాలు కూడా ఆమె ద్వారా ఆ భూమి పంపకాలు జరిగినాయి. ఆ మార్గాన్ని ఎంచుకున్న తర్వాత తర్వాత తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా గణనీయంగా సాధించి ఈ తెలంగాణ సాయుధ పోరాటం ఆమె స్ఫూర్తిని తీసుకుని మళ్ళీ వీరనారి చాకలి ఐలమ్మ మన తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నందుకు మాకు సమర్పించుతుంటాము. మాకు సంతోషకరమైన.